జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి రకరకాల కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా మన జీవితంలో ఉంటుంటాయండి. ఒక్కొక్కసారి మనకి ఈ జీవితము ఎందుకా అని కూడా చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అప్పులు తీసుకున్న వాళ్ళతో మాటలు, రకరకాల చేయని తప్పులకు బాధలు, అందరితో మాట అనిపించుకోవటాలు, ఇలా రకరకాల సమస్యలతో కూడా మనము బాధపడుతూ ఉంటామండి. అయితే ఇటువంటి సమస్యలన్నీ కూడా పోయి మనకి అద్భుతమైన రాజయోగము, ధనయోగము కలిగి మంచి జీవితము కావాలని ఎవరికి ఉండదండి. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా మనం మంచిగా జీవితం గడపాలి అంటే డబ్బు ఎంతున్నా సరే మనకి ప్రశాంతమైన జీవితం కావాలనుకునే కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ప్రశాంతమైన జీవితం, తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, మంచి బట్టలు కట్టుకొని మనం జీవిస్తే చాలు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొంతమంది అత్యాశతో డబ్బు, రాజయోగం కావాలనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అయితే మనకి ఏదైనా సరే ప్రశాంతమైన జీవనం కావాలి అంటే మనకున్న కష్టాలన్నీ పోయి సుఖంగా జీవితము అనేది గడవాలి అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. అలాగే మన జీవితంలో అద్భుతాలు జరగాలి అంటే మంచి ధన సంపాదన ఉండి, మంచి ఇల్లు, మంచి కారు, మంచి బంగ్లా, ఇలాగా మంచి నగలు ప్రతి అన్నీ కూడా మనకి ఉండి ప్రశాంతమైన జీవితం కావాలని ప్రతి ఒక్కరు ఎందుకు కోరుకోరండి? ప్రతి ఒక్కరికి కోరిక అదే అయి ఉంటుంది. అయితే మన కోరిక అనేది నెరవేరాలి అంటే ఈ మంత్రము అనేది మన జీవితంలో గొప్ప గొప్ప అదృష్ట యోగాల్ని కలిగించే మంత్రము అండి. తప్పకుండా మీరున్న ఆర్థిక పరిస్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తారు. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి గౌరవ మర్యాదలు, రాజయోగము దక్కుతుందండి. అంతది పవర్ఫుల్ మంత్రము అండి. కనుకనే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చదవాలి. ఈ వీడియో మీకు కనబడింది అంటే ఒక విధంగా మీరు అదృష్టవంతులే. ఈ మంత్రాన్ని కనుక రోజు మనం ఆడుతూ పాడుతూ కనీసము 3 సార్లు నుంచి 9, 11, 21, 55, 108 ఇలా మన ఓపికను బట్టి, మనకి ఆ మంత్రాన్ని మీద ఉన్న నమ్మకమును బట్టి, అది చదవటం వల్ల మన జీవితంలో కలిగే మార్పులను బట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. సర్వే జన సుఖినో భవంతు అనేది మన లక్ష్యం కాబట్టి ఈ మంత్రాన్ని మనము ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈ మంత్రాన్ని రోజు చదవటం వల్ల మంచి అద్భుతాలు జరుగుతాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం గం శ్రీం సర్వసిద్ధి ప్రదాయే శ్రీం గం నమః. ఓం గం శ్రీం సర్వసిద్ధి ప్రదాయే శ్రీం గం నమః అనే ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు కనీసం 3 సార్లు నుంచి మీ ఓపిక, మీ లక్ష్యము ఏదైతే ఉంటుందో అది మీరు నెరవేరాలి అంటే అది తప్పకుండా మన జీవితంలో జరిగి మంచి సుఖవంతమైన జీవితము, మంచి ధనయోగము, రాజయోగము కలగాలి అనుకునే వాళ్ళు, వాళ్ళు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని గనక ప్రతినిత్యము చదువుతూ ఉంటే మన జీవితంలో మంచి మంచి మార్పులు అనేది తప్పకుండా వస్తాయండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే మనకి ఆ పని అనేది సత్ఫలితంగా మారుతుంది. జై వారాహి మాత. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.